Telangana ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారి దండాలు. సార్ గారు, తెలంగాణ సాధనలో ఎంతో మంది అమరులయ్యారు. ఎందుకు అమరులయ్యారు అంటే ఒక మంచి సమాజం, మంచి వ్యవస్థ తెలంగాణలో ఉండాలా, తెలంగాణ ప్రజలకు మంచి జరగాలని. కానీ ఏ ప్రజాప్రతినిధుల కుటుంబాలు ఎవరు చనిపోలేదు ఈ తెలంగాణ కోసం. ఒకటి గుర్తుపెట్టుకోండి ముఖ్యమంత్రి గారు, మీరు ఎంతో కష్టపడుతున్నారు కదా. నిత్యం అవి తెలంగాణలో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి జర్నలిజం గౌరవించే జర్నలిస్టులు వాస్తవాలతో ఆ యొక్క అవినీతి అక్రమం నుంచి కథనాలు ఇస్తున్నారు. ఏమవుతుందంటే ఒక్క అధికారి కూడా స్పందించట్లేదు. ఉన్నతాధికారులు ఏం చేయాలా, ఒక చిన్న కింది స్థాయి అధికారి అవినీతి చేస్తే పై ఉన్నతాధికారి వారి మీద చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోవట్లేదంటే ఇది అందులో వారు కూడా భాగస్వామి ఉన్నట్లుంది. మొత్తంగా చూస్తే ఏమవుతుందంటే మీ పరిపాలనలో ఈ అవినీతి ప్రభుత్వ అధికారుల వల్ల మీకు బద్నాం అవుతారు. మీరు మీ పేరు బద్నాం అయింది ఆల్రెడీ. ఎందుకు అయిందంటే మీ వ్యక్తిగతంగా కాదు, ఈ అవినీతి ప్రభుత్వ అధికారుల వల్ల. ఇక అసలు చెప్పన్న కర్లేదు, జిల్లాలో ఉన్న కలెక్టర్లు ఎన్ని ఫిర్యాదులు వస్తున్నాయి చూడండి ప్రజల నుంచి. ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయట్లేదు ఎవరు కూడా. జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వీటైతే చెప్పనవసరం లేదు. ప్రభుత్వ అధికారిక మాధ్యమాలు ఇది చూడండి. మరి మీ యొక్క మీడియా ఏం చేస్తున్నారు? సో అవినీతి మీద మీరు పట్టించుకోరా? మీరు నిత్యం చాలా కష్టపడుతున్నారు. అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ మీరు, ఒక మీరంతా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే social media active, mainstream media కాదు, సోషల్ మీడియా చాలా యాక్టివ్ ఉంది. నిత్యం వాస్తవాలతో సోషల్ మీడియాలో అన్నీ వస్తున్నాయి మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా. అయితే ఇప్పటికైనా మీరు నిత్యం ఏం జరుగుతుంది, ఈ అవినీతి అధికారులు ఎన్ని ఎన్ని ఫిర్యాదులు వస్తున్నాయి, మరి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. అంటే ఈ అవినీతిలో మీరు ఇంకా పట్టి మీరు నిద్రపోతున్నారు, అధికారులను పట్టించుకోవట్లేదు. కాబట్టి తక్షణమే మీరు నిత్యం వస్తున్న ఈ అవినీతి అధికారుల కథనాల మీద స్పందించి వారిని సస్పెండ్ చేయండి. నిరుద్యోగులు ఎంతమంది వేచి ఉన్నారు ఉద్యోగ ఉద్యోగాల కోసం, చాలా దోచుకున్నారు కోట్లు. అసలు కింది వాడు అసలు జిహెచ్ఎంసీ చెప్పాలంటే ఒక చైన్మెన్ అనే వాళ్ళు కోట్లలో సంపాదించారు, చైన్మెన్స్. ఇక టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ శాఖ, ఇక అవన్నీ ఎట్లున్నాయో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇక మేము చెప్పేది ఒకటే, అవినీతి అక్రమాల మీద స్పందించని ఉన్నతాధికారులు అంటే ఈ అవినీతి ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉంది. Telangana rising twenty forty seven మీద మీరు సమీక్షా సమావేశాలు చేయబోతున్నారు. ఈ యొక్క మా యొక్క వీడియో మీద మీరు ఒక విశ్లేషణ చేయండి. మా తప్పైతే మీద కేసు పెట్టండి. నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నాను, రెండు సార్లు తీసుకున్నాను. ఏదో మామూలుగా కాదు, నీతి నిజాయితీగా పనిచేస్తాం మేము. మాలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి జర్నలిజంలో కొంచెం అది ఉంది. లేకుంటే మీరు అనుకున్నంత అందరూ కాదు, జర్నలిస్ట్ అందరూ రాజ్యాంగాన్ని గౌరవించి ఇవన్నీ ఏం చేయట్లేదు. ఎవరు లాబింగ్లో ఎవరు ఏందో తెలుసు అంది. కాబట్టి మీరు ఈ యొక్క అవినీతి అక్రమ చేస్తున్న అధికారుల మీద తక్షణమే సస్పెండ్ చేయండి. ఎస్, మేము డిమాండ్ చేస్తున్నాం, సస్పెండ్ చేయాలా. ఏసీబీ వాళ్ళు కేసులు పెడుతున్నారు, ఏమవుతుందో తర్వాత తెలియదు. కాబట్టి సస్పెండ్ చేస్తే నిరుద్యోగులు చాలా ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత ఈ సస్పెండ్ చేసిన అధికారులు ఆల్రెడీ కోర్టులో సంపాదించుకున్నారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. వారు వారి కుటుంబాలు హాయిగా ఇంకా వందేళ్ళు కూడా బతుకుతారు, అలా అంత సంపాదించుకున్నారు. కాబట్టి తక్షణమే అవినీతి అధికారుల మీద మీరు చర్యలు సస్పెండ్ చేయకపోతే ఇక మీకు రాబోయే రోజుల్లో మీరు ఎంత కష్టపడుతున్నారో కానీ ఈ అవినీతి అధికారుల మీరు మీకు చాలా నష్టం జరగబోతుంది రాజకీయ పరంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ అవినీతి అధికారుల వల్ల అని ప్రజాసంకల్పం మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం.